Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur city market S9 textiles నుంచి మంచి ఆడి సేల్ అండి. ఆడి సేల్ అంటే అందరూ ఇచ్చేలాగా ఒక్క రేంజ్లో ఉండదు. వీరి ఆడి సేల్ వచ్చేసరికి ఇంకా ఇంకా అనమాట ఇచ్చి పడేసాం. ఎందుకంటే 1000కి 1, 2, 3, 4, 5 కూడా కాదండి, ఏకంగా ఏకంగా 6 డ్రెస్సెస్ అనమాట. అస్సలు వీడియోని స్కిప్ చేశారా మంచి మంచి డ్రెస్సెస్ అయితే మనం మిస్ అయిపోతాము. వీడియోని అయితే చూస్తూనే ఉండండి. ఈరోజు అన్నీ కూడా వెస్ట్రన్స్, టాప్స్, అలానే 3 పీస్ సెట్స్, అలా మీకు 2 పీస్ సెట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. షాప్ నెంబర్ 216 అండి, S9 textiles and Guntur city market అనమాట. ఎగ్జాక్ట్ అడ్రస్ వచ్చేసరికి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కనే మనకి కాంప్లెక్స్ ఉంటుంది, 216. రెండు మొబైల్ నెంబర్స్ ఇస్తున్నానండి. వీడియో రిలీజ్ అవ్వగానే మొబైల్ నెంబర్స్ అన్నీ బిజీ బిజీగా ఉంటాయి నాకు తెలిసి, ఎందుకంటే మంచి ఆడి సేల్ కాబట్టి ఒక నెంబరు బిజీగా ఉన్న ఇంకో నెంబర్కి అయితే ట్రై చేయండి. వీరి దగ్గర నుంచి నెక్స్ట్ వీడియోస్ కూడా ఆడి సేల్సే రాబోతున్నాయి. అండ్ అలానే షార్ట్స్ కూడా రిలీజ్ చేస్తూ ఉంటాము. అండ్ అన్నీ కూడా వాచ్ చేసేయండి.
Welcome back to S9 textile. So మనం ఈ రోజు S9 టెక్స్టైల్లో టాప్స్ చూద్దాం, 2 పీస్ సెట్ చూద్దాం, అలాగే 3 పీస్ సెట్స్ కూడా చూద్దాము. మంచి ఆఫర్ అయితే ఉంది. ఒక లెక్కలో చెప్పాలంటే ఇది క్లియరెన్స్ సేల్ అని కూడా మీరు అనుకోవచ్చు. అంత ఆఫర్ అయితే ఉందన్నమాట.
ఆడి క్లియరెన్స్ సేలా?
అవును, అన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయి ఈ రోజు, మీరు చూసుకోవచ్చు.
ఓకే,
ఇంత ఈ ప్రైస్ కి మళ్ళీ అయితే మీకైతే దొరకవు. మన షాప్ అడ్రస్ కూడా ఒకసారి నేను చెప్తాను.
Sure madam.
City market shop number వచ్చేసి 216. ఫస్ట్ నుంచి మనకి 5వ షాప్ అన్నమాట.
ఐదో షాపు గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి. S9 textiles shop number 216. And మనకు వచ్చేసరికి సిటీ మార్కెట్ అనగానే ఇప్పుడు well noted Vasavi wholesale cloth market పక్కన ఉంటుంది. ప్రెసెంట్ అయితే ఈ వీడియో ద్వారా మీకైతే మంచి క్లియరెన్స్ సేల్ అయితే ఇస్తున్నామన్నమాట. సో ప్రైజెస్ అయితే చాలా అండర్ కాస్ట్కి పెట్టారు మేడం. సైజెస్ ఈరోజు ఏమేమి ఇవ్వబోతున్నారు మేడం?
సైజెసా? ఈ సైజెస్ వచ్చేసి మనకి 8th class standard నుంచి మనకి 10th వరకు చదివే వాళ్ళకి, ఇంకా మనకి 5th 6th అంటే పిల్లలు ఏజ్ ఏం లేదు, కొంతమందికి లావుగుంటారు, కొంతమంది సన్నగుంటారు కాబట్టి 10th వరకు చదువుకునే వాళ్ళ వరకు అయితే సరిపోతాయి అన్నమాట టాప్స్.
ఓకే okay okay, చక్కగా 10th వరకు చక్కగా హ్యాపీగా
అదే 3 పీస్ సెట్స్ లో 2 పీస్ సెట్లు అయితే 3XL వరకు పెడదాం. M to 3XL వరకు పెట్టేసేద్దాం.
3XL వరకు. సో టీన్ గర్ల్స్ నుంచి హౌస్ వైఫ్స్ వరకు అందరినీ టచ్ చేసేసారు అయితే.
ఓన్లీ ఈ రోజు ఆఫర్లో అంటే క్లియరెన్స్ సేల్ అనుకోండి.
ఓకే ఓకే మేడం, అయితే సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది మన ఫస్ట్ డిజైన్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఇంపోర్టెడ్ మెటీరియల్. అండ్ కలర్ వచ్చేసరికి మనకి అంటే చిలక పచ్చ, pink, lavender, ash combination. Front అయితే మనకి ఇలా 3 బటన్స్ అయితే వచ్చినాయి చూడండి. అలానే మనకి కాలర్ నెక్ బాగా హై, అంటే హై డిగ్నిటీగా ఉంటుంది కాలర్ అనేది, ఈ చైనీస్ కాలరు. అలానే మనకి వచ్చేసరికి మంచి బెల్ట్ ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. వీటిలో కలర్స్ వచ్చేసరికి ఎల్లో, అలానే మనకి స్కై బ్లూ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి లక్స్ గ్రీను. సైజ్ వచ్చేసరికి మనకి చక్కగా ఎల్, ఎక్సెల్, అంటే మనకి చెప్పలేమన్నమాట. జస్ట్ టీన్ గర్ల్స్ నుంచి పట్టినంత వరకు చక్కగా ఎక్సెల్ వరకు ఎవరైనా బేరప్ చేయొచ్చు. ఎంత పడుతుంది మేడం ప్రైస్?
999కి 6 టాప్స్.
999కి వీడియో మొత్తం ఏం చూసినా 6 టాప్స్ తీసుకోవచ్చు.
6 టాప్స్ అంటే మీకు ఒకవేళ ఇది నచ్చింది అనుకోండి, ఇందులో ఒకటి తీసుకోండి. నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూపిస్తా కదా, అందులో ఒకటి. అలా మీరు ఏవైనా సరే ఒక 6 టాప్స్ అయితే తీసుకోవాలి.
ఓకే,
మనకి 999కి 6 టాప్స్ అనమాట.
6 టాప్స్ 999 జస్ట్ అనమాట. మీ ఇష్టం సెలక్షన్. ఇదైతే గమనించండి.
అవును,
ఇంకా నెక్స్ట్ చాలా ఉన్నాయి, చూద్దాము. వీడియోలో మన సెకండ్ కలర్ వచ్చేసరికి ఇది కూడా మనకు వచ్చేసరికి ఇంపోర్టెడ్ క్రష్ మెటీరియల్ అయితే వస్తుంది అనమాట. కలంకారీ డిజైన్ వస్తుంది. And waist American stones with మనకు వచ్చేసరికి వెస్ట్ పార్ట్ ఎలాస్టెడ్ ఉందా మేడం?
and American stones వస్తాయి ఇక్కడ. ఎలాస్టిక్ లేదు, ఏం లేదు, క్రష్ వస్తుంది, థ్రెడ్స్ వస్తాయి అనమాట కట్టుకోవడానికి.
క్రష్ వచ్చింది, థ్రెడ్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ అనమాట. విత్ మనకు వచ్చరికి ఇందులో కలర్ చూడండి, మనకు వచ్చరికి బ్రౌన్ కలరు, అలానే మనకు వచ్చరికి పికాక్ గ్రీన్, అలానే మనకు వచ్చరికి స్నఫ్ షేడ్ అనమాట. ఈ 3 అయితే అవైలబుల్, ఈ 4 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. Any 6 just ₹999 only అనమాట.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, ఎందుకంటే నేను ఆల్రెడీ క్లియరెన్స్ సేల్ పెట్టాను కాబట్టి నాకు పడిన రేటు కన్నా కూడా చాలా తక్కువ పెట్టాను, నేను క్లియర్ చేసేసుకుందాం అని చెప్పేసి.
షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది.
సో మీరైతే ఎవ్వరు మిస్ అవ్వద్దు, మళ్ళీ మళ్ళీ అయితే ఈ ప్రైస్కి అయితే దొరకదు.
అవును. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది వచ్చేసరికి మనకి అంటే ఏం చెప్పండి, హార్లిక్స్ కలర్. ఫ్రంట్ అంతా కూడా ఎలాస్టెడ్ కదా మేడం?
ఇదంతా ఎలాస్టిక్ చూడండి.
ఎలాస్టెడ్ వచ్చింది. అండ్ మనకి
ఆల్మోస్ట్ ఇది ఏంటంటే నా లా ఉన్నా సరే ఇలా ఎలాస్టిక్ అయిపోతుంది.
ఎలా స్ట్రెచ్ అయిపోయింది బాడీకి అనేది.
అవును అవును.
విత్ మనకి వచ్చేసరికి మంచి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఎలాస్టెడ్. అలానే మనకి హ్యాండ్స్ వచ్చేసరికి బుట్టా హ్యాండ్స్. ఇది కూడా మనకి ఇంపోర్టెడ్ మెటీరియల్ అనమాట. లావెండర్ కలర్, అలానే గ్రే కలర్, అలానే మనకి బ్లూ కలర్ కాంబినేషన్ విత్ మనకి వచ్చేసరికి
అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఇలా డిఫరెంట్గా వచ్చాయి. ఇప్పుడు వస్తున్నాయి కదా ఇలా డిజైన్ గా, ఇలా ఎంత లావు ఉంటే అంత సాగిద్ది అనమాట.
డిఫరెంట్గా. అవును, బుట్ట వెస్ట్రన్ లుక్ బాగా బాగుంటుంది.
వెస్ట్రన్ లుక్. అసలు ఈ క్లాత్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అనమాట. ఇది పేపర్ సిల్క్ టైప్ లో ఉంటది అనమాట, చాలా బాగుంటది ఇది. క్లాత్ వచ్చేసి ఈజీ వాష్ అండ్ ఈజీగా ఆరబెట్టుకోవచ్చు, ఆరిపోతాయి కూడా, ఇది
అవును, ఈ అంటే నిజంగా చెప్పాలంటే త్వరగా ఆరిపోతాయి అసలు.
ఆరిపోద్ది. అవును
అవును, ఈ ఫ్యాబ్రిక్ అయితే. అండ్ గుంటూరు సిటీ మార్కెట్ అండి, S9 textiles, shop number 216 అండి. అండ్ ఎనీ 6 అండ్ 999కి 1 కాదు, 2 కాదు, 3 కాదు, 4 కూడా కాదు, 5, 6 వస్తాయి అనమాట మీకు నచ్చినవి.
అవును.
అదైతే గమనించండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
డిజైన్ వచ్చేసి చూద్దాం అనమాట.
ఓకే అండి.
సో దీనికి కూడా అంతే, దానికి లాగే ఇలా స్ట్రెచబుల్ అయితే ఉంటుంది. డిజైన్ అయితే చేంజ్ అవుతుంది, విత్ బెల్ట్ అయితే ప్రొవైడ్ చేశారు దీనికి కూడా. సో కలర్స్ అయితే ఇవైతే ఉన్నాయి.
పింక్ అండ్ మనకి మ్యాంగో ఎల్లో, అలానే మనకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అనమాట. గ్రీన్ ఏమో ఓపెన్ పిక్ ఇచ్చాము. ఫ్రంట్ అంతా ఎలాస్టెడ్ విత్ మనకి హిప్ బెల్ట్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ తో అయితే ప్రొవైడ్ చేశారు. చాలా బాగున్నాయి. అండ్ మనకి మంచి క్లియరెన్స్ సేల్ అండి.
నెక్స్ట్ డిజైన్ ఇది కూడా అంతే, ఇలా స్ట్రెచబుల్ అయితే అవుతుంది.
ఎనీ 6 ఇలాంటి స్టైల్ చాలా బాగుంటుంది టీన్ గర్ల్స్ కి.
అది మోడల్ బాగుంది అసలు చూడండి.
అవును,
ఈ కనుక మనకు పడితే నాకు సరిపోతే నేను కూడా వేసుకుంటా, అంత బాగుంది అసలు ఇది రియల్ గా.
<laughs> ఈ డిజైన్ కి టెంప్ట్ అవుతాం కొంచెం, ఎందుకో. పెడల్స్ వచ్చి చాలా బాగుంటుంది. హై నెక్ వచ్చి మొత్తం అంతా ఫ్లోరల్ వస్తుంది. ఫ్రంట్ దగ్గర ఏమో మనకి వైట్ వస్తుంది అనమాట. మళ్ళీ కాలర్ వచ్చేసరికి మళ్ళీ మనకి ఫ్లోరల్ ఏదైతే ఉందో అదే వస్తుంది. అండ్ వీటిల్లో మనకి వచ్చేసరికి వైన్ కాంబినేషన్ ఉంది, అలానే మనకి బ్లాక్ కాంబినేషన్ ఉంది, మెరూన్ రెడ్ కాంబినేషన్ ఉంది.
బ్లాక్, మెరూన్, ఇది కూడా బ్లాకే.
బ్లాక్ 2 పీసెస్ ఉన్నాయి, ఎవరైనా ఇద్దరు తీసుకోవచ్చు లక్కీగా. అండ్ మనకి ఇది బాగుంది.
సో చూడండి, అందులోనే ఇప్పుడు ఓపెన్ చేసిన దానిలోనే అదే కలర్స్ అనమాట. డిజైన్ చేంజ్ అవుతుంది కొంచెం అంతే.
డిజైన్ చేంజ్ అయినా ఇవన్నీ కూడా మనకి పెడల్ స్టైలే. ఓకే, గ్రే అండ్ గ్రీను ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి ఎనీ సిక్స్ ఎనీ ఇవే కాదండి, మొత్తం వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండింగ్ వరకు ఎనీ సిక్స్ మీకు వచ్చేసరికి
టాప్స్ ఓన్లీ టాప్స్ లో ఎనీ 6 అయితే తీసుకోండి. తర్వాత 2 పీస్ చెప్తాను కదా, మళ్ళీ అవి 6 ఇవ్వమంటే మేము ఇవ్వలేము.
మనం ఈ ఆఫర్ ఎంతవరకు ఉందో మనం చెప్దాం క్లియర్ కట్గా.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి చూద్దాము. ఇది వస్తే పిస్తా గ్రీన్, ఎక్సలెంట్ గా ఉంది అసలు కలర్ కాంబినేషన్ కానీ. ఇది కూడా అంతే 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి అన్నమాట. సో కలర్స్ అయితే ఇవి 4 కలర్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది, అసలు ఎవరు మిస్ చేసుకోకండి. ఇది ఇలా స్ట్రెచబుల్ అయితే అవుతుంది చూడండి, మాక్సిమం ఎంతవరకు అయితే స్ట్రెచ్ అయితే అవుతుంది అనమాట. అలాగే హ్యాండ్స్ కూడా
With Chinese colour,
with Chinese colour అయితే ఉందన్నమాట.
లావెండర్ కలర్ ఉంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి యాష్ ఉంది, బ్లూ ఉంది, పిస్తా ఉంది. ఈ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి అసలు.
చాలా బాగుంది అసలు అది. సో అలాగే ఇది వచ్చేసి మెరూన్ అనమాట. సో దీనికైతే మళ్ళీ బెల్ట్ ఇచ్చారు, ఇక్కడ స్ట్రెచబుల్ అయితే వస్తుంది. సో దీనిలో కలర్స్ అయితే చూద్దాము.
ఓకే, మెరూన్ అలానే బ్లాక్, బ్లాక్లో రెండు పీసులు ఉన్నాయి.
ఆ మోడల్లో ఉన్నాయి మొత్తం వేసేస్తాను.
షూర్ అండి, షూర్.
సో వీటన్నిటికి కూడా బెల్ట్ వస్తుంది, జస్ట్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది అనమాట.
బ్లూ, వైన్.
ఇందాక కాలర్ నెక్ ఇది.
అవును, కాలర్ నెక్ మెరూన్ చూసాము.
సో అన్నీ ఒకటే ప్రైస్ కాబట్టి నేను వచ్చేసి మొత్తం వేసేస్తున్నాను.
ఓకే అండి.
ఇది కూడా బాగుంది చూడండి, థ్రెడ్స్ వచ్చాయి బ్యాక్ సైడ్.
మంచి టాప్ వచ్చింది, మంచి కలర్ అనమాట. ఇవన్నీ కూడా వెస్ట్రన్ లుక్, ఫ్రంట్ అంతా కూడా స్టోన్ వచ్చింది. అండ్ మనకి వచ్చేసరికి మంచి గ్రీన్ ఉంది, మెరూన్ లైన్స్ వచ్చి మెరూన్ అనమాట.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ప్లెయిన్ కావాలనుకునే వాళ్ళు సో ఇలా కూడా తీసుకోవచ్చు.
అవునవునవును.
పిల్లలకి ఎక్సలెంట్గా ఉంటాయి అసలు ఇవి.
అవును, టీన్ గర్ల్స్ వాళ్ళకి ఎక్స్ట్రానరీగా ఉంటాయి.
ఇప్పుడు
వైను, నెమలి పింఛం బ్లూ,
నెమలి పింఛన్ కలరు, ఇందులో కలర్స్ ఉన్నాయి ఇంకా వేస్తాను. నేవీ బ్లూ ఉంది.
నవీ బ్లూ, అలానే మనకి వచ్చరికి పికాక్ గ్రీన్ సెట్ వచ్చేసరికి.
ఇలా వస్తుంది అనమాట సెట్. ఇలా సెట్ సెట్ తీసుకున్నా కూడా ఓకే. అండ్ సేల్స్ వాళ్ళు ఉంటారు కదా, రీసేల్ చేసుకునే వాళ్ళు, సో వాళ్ళకి ఏంటంటే ఇలా సెట్ సెట్ అనేది ఇచ్చేస్తాం అనమాట.
అవునవునవును.
ఇలా సెట్లు ఉంటాయి అనమాట మన దగ్గర కూడా. ఇలా సెట్ వైజ్ తీసుకుంటే వాళ్ళ సేల్స్కి ఈజీగా ఉంటుంది అనమాట. ఇది బ్లాక్ కలర్ కూడా బాగుంది.
అవునవునవును, కలర్స్ అన్నీ కూడా కలుస్తాయి కాబట్టి.
అవును. సో నెక్స్ట్ డిజైన్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఫ్రాక్ వచ్చేసి కొంచెం ఎక్సెల్ సైజ్ వాళ్ళకి కూడా సరిపోయేలా ఉందన్నమాట. కొంచెం పెద్ద సైజ్ ఇది.
ఫ్రిల్స్ వచ్చినాయి.
ఫ్రిల్స్ వచ్చింది అనమాట.
3 layers, 1 2 3 layers. And మనకి వచ్చరికి బెల్ట్ ప్రొవైడ్ అయితే వచ్చింది.
బెల్ట్
మెరూన్ రెడ్ వైట్ మీద, అలానే మనకి వైట్ మీద బ్లూ, వైట్ మీద బ్లాక్, వైట్ మీద లావెండర్, వైట్ మీద గ్రీన్, మొత్తం 4 కలర్స్ వచ్చినాయి అనమాట.
వైన్,
ఇవన్నీ కూడా మనకి
ఇది కూడా అంతే XL size. So XL size లో మనం ఆ ప్రైస్కి ఇస్తున్నాం అంటే మీరు అర్థం చేసుకోండి. క్లాత్ కూడా చూడండి చాలా బాగుంది అసలు అన్నమాట ఇది.
ఎల్లో, అలానే లావెండరు, అలానే మనకి వచ్చరికి పిస్తా షేడు.
కొంచెం అఫీషియల్ లుక్ కావాలి అనుకుంటే, ప్లెయిన్ కావాలనుకునే వాళ్ళు, కాలేజీ గోయింగ్ గర్ల్స్ కూడా ఎక్సలెంట్ గా ఉంటది అనమాట. ఇది ఈ ప్రైస్ కి అయితే రాదు.
అవునవును, జస్ట్ ఒక జీన్స్ వేసుకుని ఇది వేసుకుంటే గిర్రాకుంటుంది.
మీరు డైలీ యూజ్ కి వేసుకుంటే ఎక్సలెంట్ గా ఉంటది, అది వేరే లెవెల్లో ఉండిద్ది అది.
అవును,
సో నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
చూడండి. Okay madam,
దీనికి కూడా అంతే సీక్వెన్సీ లైన్స్ అయితే వస్తాయి. ఇక్కడ స్ట్రెచబుల్ అయితే వస్తుంది.
జెరీ లైన్స్ వచ్చినాయి.
సో ఇందులో కలర్స్ కూడా చూసేద్దాము.
లైట్ మనకి వచ్చరికి గ్రీన్ షేడు, అలానే మనకి ఎల్లో కలరు, పింక్ కలరు, అలానే మనకి వచ్చరికి ఆరెంజ్.
చూసారు కదా, చాలా అయితే అయిపోయినాయి. ఇంకా ఆఫర్ అయితే మీరు మిస్ అవ్వద్దు అసలు. ఇది క్లియరెన్స్ సేల్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్ అనమాట. సో ఎక్కడా కూడా రాదు. మీరు ఈ డ్రెస్సుల కోసం ఢిల్లీ వరకు వెళ్ళినా కూడా మీకు ఈ ప్రైస్ కి అయితే రాదు. నేను అది మాత్రం పక్కా చెప్తాను. నేనంటే క్లియరెన్స్ సేల్ పెట్టుకుందాం అని చెప్పేసి ఆ ప్రైస్ కి ఇస్తున్నాను. సో ఏ షాప్ లో కూడా ఆ ప్రైస్ కి అయితే రావు అనమాట. సో ఉన్నాయి మొత్తం వేసేసాను కలర్స్, చూసుకోండి, మీరు బుక్ చేసుకోండి. ఎనీ 6 అయితే తీసుకోవాలన్నమాట. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ రోజు టాప్స్ అయితే చూసారు కదా, ఇంకా నేను 2 పీస్ 3 పీస్ కూడా నేను మీకు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి 2 పీస్ సెట్స్ అయితే చూద్దాం.
సో ఇప్పటి వరకు వీడియో స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఎనీ 6 999. ఇప్పుడు నెక్స్ట్ ఆఫర్ మారుతుంది.
999 next offer మాత్రం.
Okay okay madam. Madam
ఇప్పుడు వరకు మనం టాప్స్ అయితే చూసేసాం కదా ఆఫర్ లో ఉన్నవి. ఇప్పుడైతే 2 piece sets అయితే చూద్దాం అనమాట.
western tops చూసాము, offers 2 piece sets
bottom top ఉంటే 2 పీస్ సెట్ అన్నా కూడా చాలా మందికి తెలియదు. సో ఇలా బాటమ్ టాప్ అయితే ఉంటది అనమాట.
ready to wear, pure cotton.
pure cotton వస్తుంది.
And మనకి వచ్చరికి చక్కగా ఇంకా అసలు అంటే కుట్టించుకునే పని లేదు, డ్రెస్ మెటీరియల్ కాదు, రెడీ టు వేర్ అనమాట. కొనుక్కున్నామా వేసుకున్నామా, అదే రోజు వేసేసుకున్నామా అనమాట. అండ్ మనకి వచ్చేసరికి బాటమ్ వచ్చేసరికి అంటే వెస్ట్ పార్ట్ దగ్గర కూడా ఎలాస్టిక్ ఉంటుంది అనమాట. ఇంక చక్కగా అసలు హ్యాపీగా మళ్ళీ నాడ ప్రొవైడ్ చేసుకోవాలన్న ఆ శ్రమ కూడా మీకు అవసరం లేదనమాట. ఇవన్నీ కూడా మనకి XL L sizes.
లేదు లేదు, మనకి దీనిలో మనకి దగ్గర దగ్గర సైజెస్ వచ్చి 3XL వరకు ఉన్నాయి 2 పీస్ లో.
ఇప్పుడు ఇదే
ఇప్పుడు ఇది అనుకో ఎం సైజు, కానీ నేనేమంటున్నానంటే దీనిలో వచ్చేసి మనకు 3XL వరకు సైజ్ వరకు ఉన్నాయి.
ఓకే మేడం.
నేను ఇంకోటి ఏం చెప్తాను, 3XL కదా మీకు ప్రైస్ పెరిగిద్దని అనుకోవద్దు. అందరికి 3XL వరకు కూడా M to 3XL వరకు కూడా సేమ్ ప్రైస్ 299 మాత్రమే.
ఓకే మేడం, 299 రూపాయలు. ఏదైనా సింగిల్ తీసుకో, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
సింగిల్ తీసుకోవచ్చుగా మేడం?
సింగిల్ తీసుకోవచ్చు.
సింగిల్ తీసుకోవచ్చు, కానీ ఇంత మంచి ఆఫర్ ఉంది కాబట్టి చక్కగా ఎవరైనా ఒక 2-3 బుక్ చేసుకోవటం బెటర్ అనమాట.
అవును,
299. ఇప్పుడు ఏ పీస్ చూపించినా దానిలో 3XL వరకు ఉన్నాయా?
ఇది 3XL. నేను అదే వాళ్ళకి ఓపెన్ చేసి చూపించాను అనుకో, వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది.
Okay okay,
సో ఇప్పుడు చూడండి, అదేమో ఎం సైజ్ గ్రీన్. సో ఇది వచ్చేసి మనకేంటంటే 3XL, 3 4XL వరకు కూడా సరిపోతాయి అనమాట.
3XL size.
ఇవి వికీ బ్రాండెడ్ వస్తాయి కాబట్టి సైజెస్ ఇష్యూ ఏం రావు. కింద బాటమ్ కూడా అంతే బిగ్ అయితే వస్తుంది అనమాట.
అంటే టాప్ తగిన లూజ్ ప్రకారం బాటమ్ కూడా ప్రొవైడ్ ఉంటుంది కాబట్టి.
బాటమ్ కూడా వస్తుంది. ఎందుకంటే ఇవి విక్కీ బ్రాండెడ్, మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ బ్రాండెడ్ పీసెస్, 2 పీస్ సెట్స్ అన్ని కూడా నేను చూపించేయి. మీకు ఎక్కడా కూడా సైజ్ ఇష్యూ అయితే రాదు. నేను చెప్పాను కదా, ఇప్పుడు 3XL అంటే ఖచ్చితంగా ఈ 3XL సరిపోతుంది. మన S9 textile నుంచి చూడండి, 2 పీస్ సెట్ చాలా ఆఫర్స్ అయితే ఇస్తా ఉంటాను నేను ఎప్పుడు కూడాను.
చూడండి, అందులోనే ఇది కలర్ చేంజ్ అనమాట.
అంతే. కానీ ఇప్పుడు ఇది కూడా మనకి M to 3XL ఉంది.
M to 3XL వరకు ఇలా అయితే మనకి వస్తాయి అనమాట. ఇందులోనే మనకి సైజెస్ ఉంటాయి. ఇప్పుడు ఇది ఉంది అనుకో, M2 మనకి 3XL వరకు అలా ఉంటాయి అనమాట.
ఏ సైజు కావాలో కస్టమర్ అడగచ్చు.
అడిగితే నేను ఆ సైజ్ అనేది నేను ఇస్తాను నేను మీకు.
ఈ చామంతి గ్రీన్ లో కూడా మనకి వచ్చరికి M to 3XL ఉంటుంది. మీరు ఏ సైజ్ తీసుకున్నా, ఏది ఏ కలర్ తీసుకున్నా, ఏదైనా కూడా మీకు వచ్చరికి ప్రైస్ 299 రూపాయలు. సింగిల్ కూడా మీరైతే తీసుకోవచ్చు అనమాట. కానీ రెండు తీసుకుంటే షిప్పింగ్ కూడా కలిసి వస్తుంది. ప్లస్ వాటర్ బ్లూ, అలానే మనకి వచ్చరికి మస్టర్డ్ కలరు.
అవును, ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. డైలీ వాష్, డైలీ యూజ్కి చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. ఈ కాటన్ వచ్చేసి నేను సమ్మర్ లో చాలా సేల్ చేశాను అనమాట ఇవి. ఇంకా కూడా అడుగుతున్నారు కస్టమర్స్. సో వాళ్ళ కోసం అని ఇప్పుడు వీడియో అయితే పెట్టేశాను, మిస్ చేసుకోకండి. ఇది కూడా పెద్ద సైజ్, 50 ఎం సైజ్ అలా ఉంటాయి.
లావెండర్.
మీకు ఏ నెక్ కావాలంటే నెక్. ఇది వచ్చేసి వీ నెక్ చూడండి, ఇది కూడా బాగుంది.
వావ్, ప్యూర్ కాటన్లో 2 పీస్ అనమాట. Medium, large, XL, double XL, 3XL సైజెస్లో ఏ పీస్ చూపించినా మీకు అవైలబిలిటీలోనే. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 299 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది.
ఇది క్లియరెన్స్ సేల్ కాబట్టి ఇంత తక్కువకి ఇస్తున్నాను. యాక్చువల్గా నేను 450 సేల్ చేశాను ఇవి. ఈ క్లియరెన్స్ సేల్ కాబట్టి.
గుంటూరు సిటీ మార్కెట్ అండి, S9 textiles అండి. అండ్ షాప్ వచ్చేసరికి నెంబర్ వచ్చేసరికి 216 అనమాట. Okay, beautiful white and red.
Beautiful white and red అయితే వచ్చేసింది అనమాట.
అండ్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్, వైట్ విత్ మనకి పింక్ షేడ్ కలర్స్ అయితే.
ఎక్సలెంట్. ఈ కోట్ సెట్ అనమాట, మనకి కాలర్ వస్తుంది. అయిపోయినాయి ఇవి అసలు రావటం రావటం చూడండి, ఒకటో రెండు పీసులు ఉన్నాయి అంతే. ఒకటే, ఇది ఒకటే ఉంది చూడండి, చాలా బాగుంది. ఒకటి నేనే తీసుకెళ్ళాను, ఎంత బాగుందో ఇది. ఈ మోడల్ కానీ ఈ డిజైన్ కానీ కింద ఓపెన్ ఉంది, ఇక్కడ కొంచెం
మిడిల్లో చిన్న ఓపెన్ ఉంటుంది అనమాట.
ఇంతవరకు బటన్స్ ఉన్నాయన్నమాట మనకి. ఇవి మోడల్స్ అనమాట. సో అలాగే చూడండి, ఇది వచ్చి గ్రే కలర్ కాంబినేషన్ లో ఉంది. XXL size. Size మీరు నాకు మెన్షన్ చేయండి వాట్సాప్ లో, నేను చూసి మీకు సైజ్ అనేది పెడతాను. కోట్ సెట్లు వస్తున్నాయి కదా, పైన ఏదైతే కింద కూడా అదే వస్తుంది అనమాట.
ఆ కింద బాటమ్ కూడా అదే. దానిలో కూడా మనకు ఏంటంటే రేయాన్ కాదు, ప్యూర్ కాటన్ లో అనమాట.
ప్యూర్ కాటన్ వస్తుంది అనమాట. ప్యూర్ కాటన్ ఇవన్నీ కూడా మనకి నెంబర్ ఆఫ్ ఉన్నాయి. నేను అన్ని ఓపెన్ చేసి అయితే చూపించలేను. సో అందుకని కొన్ని ఓపెన్ చేసి కలర్స్ అయితే వేస్తున్నా, మీరు టిక్ చేసి నాకు పంపించండి.
షాప్ నెంబర్ 216 అండి. ఇంకా మీకు
ఆ షాప్ని విజిట్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళు ఏంటంటే షాప్ని విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది కాబట్టి రీసేల్ చేసుకునే వాళ్ళకైతే మాత్రం బంపర్ ఆఫర్ ఇది. రీసేల్ చేసుకునే వాళ్ళకి చూడండి ఎంత తక్కువ ప్రైస్కి ఎక్కడ వస్తుంది అసలు. ఇది బాటమ్ ఇవన్నీ కోట్ సెట్లు ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి.
అవునవునవును,
పైన ఏది ఉంటే కింద కూడా అదే వస్తుంది, దాన్నే కోట్ సెట్ అంటారు అనమాట.
కింద అదే బాటమ్.
అంటే ఏంటి అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు.
ఇందులోనే రెడ్.
సో అందుకని వాళ్ళ కోసం వివరంగా చెప్తున్నా అనమాట.
అంతేలే మేడం, నిజంగానే కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా.
సో ఇది కూడా డిజైన్ వచ్చేసి బాగుంది అనమాట.
White and blue.
చూడండి,
సో నెక్స్ట్ డిజైన్ అండ్ ఇలానే మనకి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంటుందండి. టాప్స్ కానీ, పార్టీ వేర్ డ్రెస్సెస్ కానీ, అలానే saris, linings and white and మనకి క్రీమ్ కలర్, సారీ అండి, క్రీమ్ అండ్ మనకి red colour combination. Bottom of the part V neck అనమాట.
set ఇలా set ఉంటది అనమాట.
ఈ డిజైన్కి అయితే వీ నెక్ వచ్చింది.
ఇది కూడా ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది 2 పీస్ లో. నేను అన్ని చూపించటం లేదు మీకు. సో మీరు నాకు వాట్సాప్ లో నాకు మెసేజ్ చేసి పిక్స్ ఏమన్నా ప్రొవైడ్ చేయమంటే చేస్తాను, లేదా షాప్ ను విజిట్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళు ఒక పీస్ కొందామని వచ్చిన వాళ్ళు 4 అయితే ఖచ్చితంగా కొంటారు, అంత బాగుంది క్వాలిటీ అయితే వచ్చేసి. సో ఇప్పుడు 3 పీస్ సెట్స్ అయితే చూపిస్తాను.
Sure madam. Madam
next వచ్చేసి 3 పీస్ సెట్స్ అయితే చూద్దాం అనమాట. ఇవి కూడా ప్యూర్ కాటన్ అయితే వస్తుంది మనకి. ఇవి కూడా సైజ్ వచ్చి M to 3XL వరకు అయితే ఉన్నాయి అనమాట.
M, L, XL, 2XL, 3XL. Okay madam.
3XL అయితే ఉంటుంది. సో ఇలా చూడండి, ఇదైతే బాటమ్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది అసలు మనకి.
ఇది మెటీరియల్ ప్యూర్ కాటనా మేడం? ప్యూర్ కాటన్ వస్తుంది.
చూడండి, ప్యూర్ కాటన్ ఇవి.
అవును, చాలా బాగుంది.
ఇవే బయట అయితే ఎక్కువ ప్రైస్ ఉన్నాయి మనకి, 750, 800, 1000 కూడా ఉన్నాయి అనమాట కాటన్ లో బయట. సో మనది హోల్సేల్. అందులోనే ఈ రోజు నేనేం చెప్పానంటే క్లియరెన్స్ సేల్ అని చెప్పాను కాబట్టి ఇంత తక్కువ ప్రైస్ గా మనం ఇవ్వగలుగుతున్నాం అనమాట.
క్లియరెన్స్ సేల్ హెడ్డింగ్ పెట్టేశారు.
సో చూడండి, సో ఇది ఒకటి కలరు. సో ఇలా సెట్ వైజ్ వస్తాయి అనమాట.
ఓకే.
ఇలా సైజెస్ అయితే ఇలా వస్తాయి అనమాట మనకి. M, L, XL, XXL అలా.
XL, double XL.
ఇంకో సెట్ వచ్చింది అనుకో 3XL వరకు వస్తాయి అనమాట. అట్లా ఇలా సెట్ వైజ్ మనకి వస్తాయి అనమాట ఐటమ్. ఇది కూడా same design colour change అవుతూ ఉంది.
Colour change అయింది అంతే, గ్రీన్ కలర్, ఇదేమో లావెండర్ అనమాట.
సో
సో నెక్స్ట్ వచ్చేసరికి కనకాంబరం షేడ్, బాటమ్, టాప్, దుపట్టా మూడు కూడా మనకి కాటన్ లోనే వస్తాయి అనమాట.
ఇది కూడా అంతే, నెక్ అయితే వస్తుంది, మొత్తం కాటనే.
ఇందాక లావెండర్ చూసారు కదండి, ఇది మనకి డార్క్ బ్రింజాల్ కలర్ అండి.
బాగుంది అసలు ఇది చాలా బాగుంది. ఇది వేస్తే దాని లుక్ బాగుంటది.
అవును.
సో మాకు ఆ నెక్ వద్దు అనుకునే వాళ్ళకి వీనెక్ అంటే అందరు ఏమనుకుంటున్నారు, కిందకు ఉంటుంది అనుకుంటున్నారు. అలా ఎందుకు స్టిచ్ చేస్తాడు, వీనెక్ అంటే పైకే ఉంటది. ఆల్మోస్ట్ మాకు ఎంత వరకు అయితే ఉంటది, రౌండ్ నెక్ ఎక్కడ వరకు ఉంటుందో వీ నెక్ కూడా అంతవరకే ఉంటుంది, అందుకంటే కిందకి ఇవ్వడాడు.
అంతే అంతే.
సో జస్ట్ మోడలే అనమాట అది. సో ఇది కూడా బాగుంది. ఇందులో ఆల్మోస్ట్ అయిపోయాయి కూడాను. సో కలర్ అయితే చూడండి ఎక్సలెంట్ గా ఉంది. Neck కి కూడా మనకి డిజైన్ అనేది వచ్చేసింది అనమాట.
Emerald green, Lux green shade work వచ్చింది.
చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి అనమాట. నేను ఇంకా చూపిస్తాను. 3XL కూడా కొన్ని చూపిస్తాను అనమాట.
Okay madam.
ఇది వచ్చేసి 3XL,
Black colour side cuts,
చాలా బాగుంది. 3XL ఇది hands కి ఇలా వస్తుంది.
pure cotton, bell sleeves వచ్చినాయి. బెల్ ఇచ్చారు విత్ మనకి వచ్చేసరికి ఏదైతే బెల్ ఇచ్చారో అదే మనకి బాటమ్ అనమాట. 3XL వరకు ఉంది. ఎంత మేడం ప్రైస్ ఇవన్నీ?
ఇవన్నీ వచ్చేసి మన దగ్గర ఈ బ్రాండెడ్ కాబట్టి సో 599 అయితే పడుతుంది.
599 single piece.
బయట అయితే మీకు ఎక్కువ ప్రైస్ ఉంటుంది ఇవి మార్కెట్లో అయితే. సో చూడండి, అంబ్రిల్లా అసలు చున్నీ కూడా మనకి ఏం చిన్నది ఏమి ఇవ్వడు, ఆషామాషిగా ఏమి ఇవ్వడు.
ఇది అంబ్రిల్లా వచ్చింది.
చున్నీలు కూడా పెద్ద చున్నీలు ఇస్తాడు అనమాట.
ఇది చున్నీ, అది దాని బాటమ్.
బాటమ్ నెక్స్ట్ కలర్ అనమాట.
నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో చూడండి, ఇది వచ్చేసి XXL size అనమాట. అంబ్రెల్లా టైప్ లో అయితే ఉంది. మనకి నెక్ కూడా చూడు, కాలర్ టైప్ లో ఎలా అయితే వస్తుంది వీ నెక్ మోడల్లో. సో అండ్ చున్నీ కూడా ఎక్సలెంట్ గా ఉంది ఇది. అమ్మో, చున్నీ చాలా పెద్దది, ఓపెన్ చేసే కొంచెం పెద్దగా అవుతానే ఉంది.
<laughs>
నిజంగా చున్నీలు చిన్న చిన్నవి అంటున్నారు చాలా మంది, కానీ మా దగ్గర కాదు, వేరే షాపులు అలా కొంటారు కదా. సో చున్నీలు చిన్నవి వస్తున్నాయి మేడం,
చున్నీలు ఏంటంటే పెద్దవి వస్తాయా చిన్నవి వస్తాయని డౌట్ అడుగుతాం. మన దగ్గర మాత్రం పెద్ద పెద్ద చున్నీలు వచ్చినాయండి.
పెద్ద చున్నీలు ఉన్నాయి అనమాట. ఇది కూడా ఎల్లో కలర్, 3XL ఇది.
3XL size.
Model బాగుంది అసలు, చూడండి చూడండి ఈ మోడల్ చూడు, 3XL అసలు ఈ మోడల్ బాగుంటది.
అవునవునవును.
వాళ్ళు కూడా మేము మోడల్స్ కావాలి అని అంటున్నారు 3XL వాళ్ళు.
అంతేగా, కొంచెం ప్లస్ సైజెస్ వాళ్ళకి కూడా ఏంటంటే కొంచెం డిఫరెంట్గా వేసుకుంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు.
హ్యాపీ ఫీల్ అవుతారు. చున్నీ అనమాట ఇది, జార్జెట్ చున్నీ వచ్చింది. బాటమ్ ఎలా వచ్చిందో చూద్దాం. బాటమ్ ప్లాజో టైప్ లో వచ్చింది అనమాట. వావ్, 3XL అసలు ఇలా వస్తే చాలా సంతోషంగా తీసుకుంటారు.
అవును, షరారా బాటమ్ బాగా వచ్చింది, బాగుంది.
అవును, కలరు ఇది వేస్తే దీని లుక్ ఎక్సలెంట్ గా ఉంటది అనమాట.
కొంచెం పార్టీ వేర్ లుక్లో కూడా ఉంటుంది.
అవును, పార్టీ ఇప్పుడు హల్దీ ఫంక్షన్ ఏదన్నా కావాలన్నా కూడా అది బాగుంటది. సో నెక్స్ట్ వచ్చేసి XXL
హల్దీస్కి పర్ఫెక్ట్. XXL white అనమాట.
వైట్ లో సూపర్ గా ఉంది అసలు. దీని చున్నీ జార్జెట్, వావ్, ఇది కూడా చాలా పెద్దగా ఇచ్చేసారు. చున్నీ వచ్చేసి ఇదిగోండి, చున్నీ చూడండి ఎంత పెద్దగా ఉందో.
విత్ మనకి లేస్ వర్క్ వచ్చింది. బార్డర్ అంతా కూడా 4 సైడ్స్ బ్యూటిఫుల్ లేస్ వర్క్ వచ్చింది అనమాట. విత్ మనకి వచ్చరికి బాటము
ఓ ఇలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి, నేను అన్ని ఓపెన్ చేసి చూపించలేను. సో ఇలా చూడండి, యోగ్ పార్ట్ దగ్గర మనకి ఇదంతా వర్క్ అయితే వచ్చింది, మిర్రర్ వర్క్ వచ్చింది. XXL size, కానీ ఇది కొంచెం 3XL వాళ్ళకి కూడా సరిపోయింది.
ప్యూర్ కాటన్ షిఫాను అండ్ మనకి గ్రీన్ అండ్ కనకాంబరం షేడ్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. ఇవన్నీ కూడా మనకి 599 కదా మేడం సింగిల్ పీస్.
599. ఇది 3XL.
సింగిల్ కూడా తీసుకోవచ్చు. 3XL lavender colour full work అండి. నెక్కి, హ్యాండ్స్కి అండ్ డ్రెస్కి అంతా కూడా వర్క్ అనమాట. Bottom of the part
wow, ఇది కూడా చున్నీ చూడండి ఓపెన్ చేస్తా.
చున్నీలు నో ప్రాబ్లం, పెద్ద పెద్ద చున్నీలు వచ్చినాయి అనమాట.
అసలు పెద్ద పెద్ద చున్నీలు వచ్చినాయి అనమాట చున్నీ కాటన్ లో.
Guntur city market and S9 textiles అండి. అండ్ షాప్ నెంబర్ 216. అండ్ మనం వచ్చేసరికి ఈరోజు మంచి క్లియరెన్స్ సేల్ వీడియో అండ్ మనకి మిక్స్డ్ కలెక్షన్ అయితే చూస్తున్నాము. And white and green colour combination
wow, బాగుంది. ఇది XL సైజే కానీ XXL సరిపోయిద్ది. ఇది చాలా బాగుంది.
నైస్.
ఇది బాటమ్ కూడా మనకి డిఫరెంట్ గా ఉంది.
అంటే మనకి మంచి బ్రాండెడ్.
అవును,
ఆహా, బాటమ్ కూడా ఇది డిఫరెంట్ గా, అంటే కింద ధోతి పటియాల బాటమ్ వచ్చిందనమాట.
కొంచెం డిఫరెంట్ గా వచ్చింది.
బాగుంది bottom of the part.
ఇది కూడా చున్నీ పెద్దది. నేను అన్ని చున్నీలు మళ్ళీ మడతేయలేము, సో ఇది ఓపెన్ చేయట్లేదు నేను. ఆ చున్నీలు అన్ని పెద్ద పెద్ద చున్నీలు అయితే వచ్చాయి, ఒకదాన్ని మించి ఒకటైతే ఉందన్నమాట.
Okay, beautiful cotton side cuts with మనకి వచ్చేసరికి అంటే ఫ్రంట్ అంతా మిర్రర్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్కి ఏమో పైపింగ్ వచ్చిందండి.
ఇదిగో ఇది కూడా పెద్ద చున్నీ అనమాట.
సెల్ఫ్ కలర్ పెద్ద దుపట్టా ప్యూర్ కాటన్ లో బాటమ్ ఆఫ్ the part.
చున్నీ వచ్చేసి ఇదిగో బాటమ్ వచ్చేసి ఇది.
ఇవన్నీ కూడా మీకు 599 పడుతుంది. M to 3XL size. And one more beautiful మనకి వచ్చరికి మంచి రాణి పింక్ ప్యూర్.
డీసెంట్ కావాలి అనుకుంటారు చూడండి, స్కూల్ పర్పస్ కానీ ఆఫీస్ పర్పస్ కానీ అలా కావాలి అనుకునే వాళ్ళకి ఇది కూడా ఎక్సలెంట్ గా ఉంది.
అవును,
చున్నీ ఏమో మనకి డిజైనర్ ఇచ్చారు, బోటం ఏమో టాప్ కోట్ సెట్ టైప్ లో ఇచ్చారు.
ఎక్స్ట్రాడినరీగా ఉంది. అవునవునవును, అంటే మనకి సెల్ఫ్ కలర్ ఇచ్చారనమాట.
అవును,
బ్యూటిఫుల్ మస్టర్డ్ అండి. ఓకే,
ఇది నెక్ దగ్గర డిజైన్ ఇచ్చారు ఇలా.
లేస్ వర్క్ ప్రొవైడ్ అయితే ఉందన్నమాట.
And chunni,
Dupatta,
bottom.
bottom of the part
Next design చూద్దాం.
Rama green with మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్. ఓకే,
ఇది కూడా నెక్ దగ్గర బాగుంది అనమాట. ఇలా వర్క్ అనేది వచ్చింది. అండ్ బాటమ్ కూడా కింద ఇలా చెంకి అనేది వచ్చింది.
okay, sequence work provide అయితే చేశారనమాట.
Chunni georgette,
Two colour combination tie and dye dupatta వచ్చింది.
అందులోనే కలర్స్ పింక్ ఒకటి, గ్రే కలర్ ఒకటి.
గ్రే ఒకటి.
ఇవే కాదు చాలా ఉన్నాయి, నేను అన్ని చూపించట్లేదు, కొన్ని మాత్రమే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇందులో పెద్ద సైజు కూడా ఉంది. నాకు ఇది చిన్నది వచ్చింది చేతికి, ఇది ఓపెన్ చేశాను అనమాట. ఇది M size,
full embroidering work అండి. ఇవన్నీ కూడా మీకు M, L, XL, 2XL, 3XL size వరకు ఉంటాయండి. ఓకే, 599 ఓన్లీ అనమాట. Guntur city market S9 textiles అండి.
only 5
బ్యూటిఫుల్ బాందిని అండ్ మనకి వచ్చి గ్రీన్ కలర్ కాంబినేషను సైడ్ కట్స్తో ఫ్రంట్ వర్క్ మేడం. ఇలా మనకి లేస్ వర్క్ అండ్ మనకి జెరీ వర్క్ వచ్చింది.
And chunni and bottom
dupatta అనమాట. నావీ బ్లూ అండ్ మనకి umbrella Kalamkari 3XL size pure cotton అండి.
3XL. డీసెంట్గా ఉంది ఇది కూడా. ఇలా ఉండి వచ్చేసింది అనమాట.
అవునవును, వెరీ నైస్. బాటమ్ దుపట్టా వచ్చిందా మేడం?
అదిగో పెద్దది వచ్చింది దుపట్టా.
బాటమ్
అండ్ బాటమ్ కూడా పాకెట్ వచ్చింది, ప్యాంట్కి విత్ పాకెట్ వచ్చింది అనమాట.
పాకెట్ వచ్చింది ప్యాంట్కి. Nice. Just price 549 rupees, 599 only.
Only 599. So ఇది కూడా 3XL అనమాట.
Beautiful green. Okay madam.
ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్, మార్కెట్ లో అయితే ఎక్కువ ప్రైస్ ఉంటాయి అనమాట, 1000 వరకు అలా. ఇవి విత్ బ్రాండ్ కాబట్టి ఇదిగో చూడండి, దీని మీద ఆవాస అని ఉంది. సో ఇలా అన్ని కూడా ఈ బ్రాండెడ్ 3 పీస్ సెట్లు ఎక్కువ ప్రైస్ ఉంటాయి మార్కెట్ లో అయితే.
ఆవాస ఉంది.
సో మన దగ్గర wholesale rate and clearance sale అని చెప్పాను కదా. సో ఇది కూడా దుప్పట్టా అయితే బిగ్ వస్తుంది అనమాట.
అవునవును.
ఇలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. సో నేను అన్ని అయితే ఓపెన్ చేయట్లేదు, వీడియో కూడా చాలా లెందీ అయిపోతుంది. సో ఇంకో వీడియోలో మళ్ళీ ఇలానే కొన్ని పీసెస్ అయితే చూపిస్తాను. ఈ రోజు అయితే క్లియరెన్స్ సేల్ ఎవరు కూడా మిస్ అవ్వద్దు అసలు. సో ఈ ప్రైస్ కి మళ్ళీ అయితే దొరకదు. నెక్స్ట్ వచ్చేసి ఇదే పీస్ నేను 750 పెడతాను.
ఓకే అండి. సో ఇలా మనకి ఫుల్ స్టాక్.
సో ఈ రోజు వీడియో అయితే చూసారు కదా. సో ఇలా ఉన్నాయి, ఇవి ఓపెన్ చేయట్లేదు నేను. సో ఇప్పుడు వరకు ఓపెన్ చేసుకుని చూపించాను కదా. ఇవన్నీ కూడా 3 పీస్ అనమాట. చాలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
సో ఇది కూడా వచ్చేసి మనకి ట్రెండీగా ఉంటుంది. మీరు ఆన్లైన్ లో చూసి ఉంటారు అనమాట దీన్ని. సో ఇలా ఇలా నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి. సో ఈ రోజు వీడియో అయితే చూసారు కదా. మళ్ళీ మన అడ్రస్ అయితే ఒకసారి చెప్తాను.
Sure madam.
City market, shop number వచ్చేసి 216, వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది. ఫస్ట్ నుంచి ఐదో షాప్ అన్నమాట. లెఫ్ట్ సైడ్ లో ఐదో షాప్ ఫస్ట్ నుంచి. So మరో video S9 textile.
S9 textiles.
మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.
తప్పకుండా.
S9 trend city అని ఉంటది. మీరు ఒకసారి S9 trend city అని యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే మా ఛానల్ వస్తుంది.
Okay.
దానిలో కూడా మీకు ఎవ్రీడే షార్ట్స్ అనేవి వస్తాయి. అవి కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ఛానల్ వచ్చేసి. సో ఈ ఛానల్లో మరో వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం friends. Bye.
Thank you so much madam.